హాయ్ అండి, నమస్తే.
హాయ్ అండి, నమస్తే. Welcome to pragathi and jithwin.
Welcome to Pragathi and jithwin. ఈ రోజు మా పిన్ని ఒక స్పెషల్ వీడియో చేయబోతుంది. దాని గురించి కొన్ని హింట్స్ ఇస్తుంది. పిన్ని ఏంటో చెప్పండి.
హింట్ ఏంటంటే ఈరోజు మా సిస్టర్స్ అందరూ కలుస్తున్నామండి. సో దానికోసం మీరు తెలుసుకోవాలంటే, మా ఫ్యామిలీ గురించి తెలుసుకోవాలంటే మీరు వీడియో మొత్తం ఫుల్గా చూడాలి. చూసే ముందు నా- మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
కొన్ని బంధాలు మన వెంటే ఉంటాయి. అలాంటిది అక్కా చెల్లెళ్ళ బంధం. ఎవరు ఎంత దూరాన ఉన్నా మనసులో మాత్రం ఒకరిపై ఒకరికి ప్రేమ ఆప్యాయతలు చెరిగిపోవు. ఈ వీడియోలో మా అక్క చెల్లెల్ని తమ్ముల్ని మీకు పరిచయం చేస్తున్నాను. ముందుగా మా అక్క చెల్లెలు తమ్ముల్ని పరిచయం చేసే కంటే ముందు మా అమ్మని పరిచయం చేస్తున్నానండి. తినే మా అమ్మ. మా అమ్మకి ఇద్దరు అక్కలు, ఒక చెల్లి, ఒక తమ్ముడు ఉన్నారండి. మా అమ్మమ్మకి ఐదుగురు సంతానం అన్నమాట. అందులో మొదటగా ఇద్దరు కన్నమ్మలండి. కన్నమ్మ తర్వాత మా అమ్మ, మా అమ్మ తర్వాత ఒక పిన్ని, ఒక మావయ్య అండి. మా పెద్ద కన్నమ్మకి ఇద్దరు ఆడపిల్లలండి. రెండో కన్నమ్మకి ఒక కూతురు, కొడుకు. మూడు మా అమ్మ అండి. మా అమ్మకి మేము ఇద్దరు ఆడపిల్లలమండి. నాలుగు పిన్ని అండి. పిన్నికి కూడా ఇద్దరు ఆడపిల్లలు. తర్వాత లాస్ట్ మా మావయ్య అండి. మా మావయ్యకి కూడా ఇద్దరు ఆడపిల్లలు. ఏదో మా అందరి అదృష్టానికి ఒక తమ్ముడు పుట్టాడు. అందరికీ ఒకే ఒక తమ్ముడు ఉన్నాడనమాట. ఇక్కడ మెరూన్ కలర్ శారీ కట్టుకుంది కదండి, తను రెండో కన్నమ్మ కూతురండి. అయితే కెనడాలో ఉంటుంది. త్రీ ఇయర్స్ తర్వాత కెనడా నుంచి రావడం అండి ఇండియాకి. అయితే అందరం కలుద్దాం సరదాగా, చాలా ఇయర్స్ అవుతుంది కలిసి అందరూ అక్క చెల్లెలు అని చెప్పి గ్యాదర్ అయ్యామండి. అయితే మా పిన్ని పిల్లలిద్దరూ రాలేదండి, హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు రావడానికి కుదరలేదు. వాళ్ళిద్దరిని మాత్రం చాలా మిస్ అవుతున్నాము. ఒక చెల్లికి మ్యారేజ్ అయిపోయిందండి, ఇంకో చెల్లికి మాత్రం ఇంకా మ్యారేజ్ అవ్వలేదు, జాబ్ చేస్తుంది. నాకు నలుగురు బావలండి. అందులో ఒక బావని మీకు పరిచయం చేస్తాను ఇప్పుడు. ఈయనే మా పెద్ద బావ అండి. మా పెద్ద బావ ఒక్కరే వచ్చారనమాట. మీకు చూపిస్తాను చూడండి.
చెప్పండి.
My love drink, hot drink.
um.
Super super.
అలవాటు లేని వాళ్ళు అలాగే మాట్లాడతారు.
మా పెద్ద బావ అంటే మాకు చాలా ఇష్టం అండి. మాతో బాగా కలిసిపోతారు. ఇంటికి వెళ్ళినా కూడా మాకు ఏం ఇష్టమో అవన్నీ కూడా మాకుతో వండిపించి మాకు పెడతారండి. అంత బాగా చూసుకుంటారు మమ్మల్ని. చిన్నపిల్లల్లా బాగా కలిసిపోతారు. నిజానికి ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవండి, చాలా మంచివారు. మా బావలు ఎవ్వరికి కూడా ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. అండ్ ఆల్సో మా హస్బెండ్కి కూడా. మేము అందరం చాలా లక్కీ పర్సన్స్ అనమాట. ఇప్పుడు మా పెద్ద బావగారిని పరిచయం చేశాను కదండి. ఇప్పుడు మా పెద్దక్కని పరిచయం చేస్తున్నాను. ఇక్కడ వైట్ శారీ కట్టుకుంది కదండి, తనే మా పెద్దక్క. పక్కన కూర్చుంది కదా, తను మా చిన్న అక్క. మా పెద్ద కన్నమ్మ వాళ్ళ పిల్లల వాళ్ళిద్దరు, వాళ్ళిద్దరు ఓన్ సిస్టర్స్. అక్కడ నించుంది కదండి, తను నా ఓన్ సిస్టర్ అండి.
మా అక్కకు వచ్చేసి ఒక కొడుకు ఒక కూతురండి. నాకు ఎలాగా నా గురించి తెలుసు కదా, నాకు ఒక కొడుకు. సో ఇగో మా తమ్ముడు, మా అందరికీ ముద్దుల తమ్ముడు అని చెప్పాను కదా, ఒకే ఒక తమ్ముడు వీడేనండి. అక్కడ మా అమ్మని పట్టుకొని నించున్నాడు కదండి వాడును, అక్కడ రెడ్ కలర్ ఫ్రాక్ వేసుకుని వెళ్తుంది కదా, వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళండి. మా పెద్దక్క పిల్లలు అనమాట. మా అక్కకి కొడుకు కూతురు అన్నాను కదా, ఆ బుడ్డోడు మా అక్క కొడుకేనండి రిషి. వాడంటే నాకు చాలా ఇష్టం. అందరి పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు కదా, వాడే కొంచెం చిన్నగా కనిపిస్తున్నాడు. వాడికి ఫోర్ ఇయర్స్ అండి ఇప్పుడు. సో అందరిలో చిన్నోడి వల్ల వాడు ఏం మాట్లాడినా క్యూట్గా ముద్దుగా అనిపిస్తుంది, అందరం తెగ ముద్దు చేస్తాము. లాస్ట్ వాడు. ఇంకా హైదరాబాద్లో మా చెల్లి ఉంది కదండి, వాడు కూడా చిన్నోడండి. వాడి మాటలు కూడా భలే క్యూట్గా ఉంటాయి. ఇదిగో మా తమ్ముడు. సో మా ఇద్దరం ఒకే ఏజ్ అండి, నాకంటే నైన్ మంత్స్ చిన్నోడు అంతే. ఇద్దరం కూడా నైంటీ ఫోర్ బాండే. అన్నీ షేర్ చేసుకుంటాం, ఎప్పుడైనా కలిస్తే అన్నీ మాట్లాడుకొని బాగా ఎంజాయ్ చేస్తాం. భలే ఉంటుంది వీడితో ఫన్నీగా. ఇప్పటి వరకు మీకు అంతా అలా అలా చెప్పాను, కానీ అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, ఫుడ్ తింటూ అంతా అయిపోయింది. ఇక్కడైతే ఇక్కడ ఖాళీగా కూర్చొని అందరూ కబుర్లు చెప్పుకుంటున్నాము. అస్సలు టైం తెలీదండి అందరూ కలిస్తే. ఒక అందరి గురించి, అందరి లైఫ్ల గురించి అందరూ అన్నీ మాట్లాడేసుకుంటాం నచ్చినట్టు. ఫుల్ ఫన్ ఉంటుంది, జోకులు వేసుకుంటాం, ఇంకా నచ్చినట్టు ఉంటాం.
ఇంకా వీడియో తీస్తుంది పిన్ని.
వెళ్తే పదండి, నెమ్మదిగా అలాగ వెళ్ళిపోదాం.
నెమ్మదిగా వెళ్ళిపోతాము నచ్చుకొని.
అదే అలాగే వెళ్దాం,
జాయిగా వెళ్దాం.
హాయిగా జాయిగా.
చెల్లి, ఆ ఆశీష్ బాగా కూర్చున్నాడు చెల్లి అక్కడ.
వాడి ఫోటో తీయాలిగా.
ఆశ వెనక నా పని.
మేము కూర్చొని సోది చెప్పుకుంటూ రిలాక్స్ అయితే ఇక్కడ మా బావాలు పడుకొని రిలాక్స్ అయ్యారండి. రిలాక్స్ అయిన తర్వాత లెగిసి కైలాసగిరి వెళ్దామని చెప్పి అందరం అనుకున్నాము. అయితే కైలాసగిరి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసామండి కైలాసగిరి ఆర్చ్ ఇది. ఆర్చ్ దగ్గరికి వచ్చిన టోల్ గేట్ అనమాట ఇది. ఇక్కడ టికెట్స్ తీసుకుంటే మనకి మనకి లోపలికి పంపిస్తారు. అయితే మన వైజాగ్లో కైలాసగిరిలో గ్లాస్ బ్రిడ్జ్ కడుతున్నారు కదండి, అది ఓపెన్ అవ్వడానికి టైం పడుతుంది అనుకుంటా, ఇంకా ఓపెన్ అవ్వలేదు, అవుతుంది ఇంకా అని. అదిగో మీకు క్లోజప్లో చూపిస్తున్నాను కదా, అదేనండి గ్లాస్ బ్రిడ్జ్. మొత్తానికి కైలాసగిరి వచ్చేసామండి. అయితే అప్పటికి చినుకులు స్టార్ట్ అవుతున్నాయి. మేము లోపల వరకు వెళ్ళలేదు, మెల్లగా చినుకులు స్టార్ట్ అవుతున్నాయని చెప్పి ఎవరు ఎక్కడికి వాళ్ళు అక్కడ నించొని ఉండిపోయి చూడండి, గాలి విపరీతమైన గాలి అండి.
ఇక్కడ చూసారా మా రెండో కన్నమ్మ అండ్ పిల్లలు అలా నించుంటే, అక్కడ రెండో అక్క వాళ్ళ పిల్లలు అలా నించున్నారు. ఇంకైతే అక్క అయితే పరుగు పెడుతుంది. రిషికి చాలా భయం, ఉరుములు ఉరుముతున్నాయండి చాలా పెద్ద సౌండ్స్తో. అప్పటికే వాడికి చాలా భయం, ఏడిచేస్తాడు సౌండ్స్ ఉంటే. అక్కకి అలా ఉండేది. దీపావళి అయితే చాలు రెండు చెవుల్లో దూదులు పెట్టేసుకొని, డోర్స్ అన్నీ వేసుకొని, మొత్తం ముసుగు వేసుకొని అలా మూల కూర్చొని ఉండేది. అంత భయం అక్కకి. ఇంకో మా అక్క, మా బుడ్డోడు రిషి, రెండో అక్క అండి రేఖక్క. అయితే ఇక్కడ వర్షం పడుతుందని చెప్పి ఇక్కడ మనకి విఆర్ ఉంటుంది కదండి, విఆర్ మూవీస్ ఉంటాయి కదా, అలాగా ఉంటే అక్కడ కూర్చున్నాం. లోపల ఆల్రెడీ మూవీ వేరే వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము అందరం చూద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాము. మొత్తం ఒక ట్వెల్వ్ మెంబర్స్ వరకు వెళ్ళొచ్చు లోపలికి. చూసారు కదండి, సడన్గా పడిపోయింది చాలా పెద్ద వర్షం. మొత్తానికి ఇంకా మేము కూడా విఆర్ చూద్దామని చెప్పి వెళ్ళాము. అయితే మేము టూ టైమ్స్ వెళ్ళామండి. ఫస్ట్ టైం టూ చూసాం, ఒకటి హర్రరు, రెండు జంగిల్. సెకండ్ టైం కూడా టూ చూసాము, రెండు హర్రరు, ఇంకోటి జంగిల్. కాకపోతే రెండు హర్రరు దరిద్రంగా ఉంది, అస్సలు బాగాలేదు ఫీల్, ఏం భయమే లేదు. జంగిల్ మాత్రం బాగా ఎంజాయ్ చేసాము, చాలా థ్రిల్లింగ్గా అలా అనిపించింది. కొంచెం నీట్గా గ్రీనరీతో బాగుంది. హర్రర్ మాత్రం ఏదో భయం వేస్తుంది అని అనుకున్నాం కానీ ఏం భయం వేయలే. పిల్లలందరూ హర్రర్ హర్రర్ అన్నారు. మేము ఫస్ట్ టైం చూసినప్పుడు హర్రర్ చెత్తలా ఉందని చెప్పి మానేద్దాం అనుకున్నాం, కానీ పిల్లలు మాత్రం రెండు సార్లు హర్రర్ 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 అన్నారు. సో ఇంక తప్పలేదు, మేము కూడా చూసాం వాళ్ళతో పాటు.
ఆఫీసర్లా.
సో అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ ఒక బండి ఉంటుంది, ఓజీ ఆన్ వీల్స్ అని చెప్పి, అక్కడ ఆగాము. సూప్ బాగుంటుంది, ఫుడ్ అంతా కూడా బాగుంటుంది. మేము మధ్యాహ్నం ఇక్కడ స్టార్టర్స్ ఏవైనా చెప్పామంటే ఇక్కడి నుంచే చెప్పామండి. టేస్ట్ అయితే చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగున్నది అని చెప్పి మళ్ళీ ఇక్కడికే వచ్చాం. సూప్ నాకు బాగా నచ్చింది, సూప్ అందరూ తాగుదామంటే వచ్చాము. ఇక్కడ rolls rolls and noodles taste చేయలేదు కానీ రోల్ టేస్ట్ చేశానండి. రోల్ అయితే చాలా బాగుంది. రోలు, సూపు, ఇంకా స్టార్టర్స్ కూడా మేము టేస్ట్ చేసాం కాబట్టి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అండ్ రీజనబుల్ కూడా ఉన్నాయి కాస్ట్. మీరు ఎప్పుడైనా సీతమ్మధార, వైజాగ్ సీతమ్మధార ఎప్పుడైనా వస్తే కనుక ట్రై చేయండి. మొత్తానికి డే అయితే ఇలాగా అయిపోయిందండి తెలియకుండా, అస్సలు తెలియలేదు టైము. అక్కలతో ఉంటే అక్క అమ్మ అందరితో హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ చేశాను డే అంతాని. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.